ఓం నమో వెంకటేశాయ.
గుట్ట పైన కూడా లాకర్ రూమ్స్ అయితే సూపర్ ఉన్నాయి. Hi guys, welcome back to my channel Akshaya vlogs. ఈ వీడియోలో అయితే మాకు తిరుపతిలో గంటల దర్శనం ఎట్లా జరిగింది అనేది అయితే మీకు చెప్తా. అట్లనే కళ్యాణ కట్ట ఎక్కడ ఉన్నది, ఫ్రీ లాకర్స్ ఎక్కడ ఇస్తాండ్రు, మాకు రూమ్స్ కి కాస్ట్ ఎంత పడ్డది అనేది కూడా చెప్తా. ఇంకెవరైనా లాస్ట్ వీడియో చూడకపోయి ఉంటే వెళ్ళి చూడండి. ఆ వీడియోలో అయితే అలిపిరి మెట్లు ఎట్లా ఎక్కాలి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడ చెకింగ్ ఉంటది అనేది అంతా చెప్పిన. ఇంకెవరన్నా ఈ వీడియోని లైక్ చేయకుండా చూస్తా అంటే తొందరగా లైక్ అయితే చేయండి. మనం అలిపిరి మెట్ల దగ్గర నుంచి స్ట్రైట్ గా నడుచుకుంటూ పోతా అంటే మనకు పిఏసి టూ మాధవ నిలయం అయితే ఉంటది, opposite to Balaji bus stand. మీకు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్స్ దొరకకపోతే ఇక్కడికి వచ్చి లాకర్స్ కోసం ట్రై చేయండి, ఈజీగా దొరుకుతాయి లాకర్స్ అయితే. మేము సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్లకుండా డైరెక్ట్ ఇక్కడికి వచ్చి లాకర్స్ అయితే తీసుకున్నాము. మాకు జస్ట్ టెన్ మినిట్స్ లో లాకర్స్ అయితే దొరికినాయి. ఇక్కడనే మనకు కళ్యాణ కట్ట కూడా ఉంటది, వాష్రూమ్స్ కూడా ఉంటాయి. వాష్రూమ్స్ లలో హాట్ వాటర్ అయితే వస్తున్నాయి. మాధవ నిలయంలోనైతే ఫ్రెష్ అప్ అయ్యి ఎస్ఎస్డి టోకెన్ లైన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. మాధవ నిలయం నుంచి ఎస్ఎస్డి టోకెన్ లైన్ దాకానైతే కార్ మాట్లాడుకున్నాం. పర్ పర్సన్ థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేసిర్రు మాకు. మనకు ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి, కావాలనుకుంటే ఫ్రీ బస్ లో కూడా వెళ్ళొచ్చు ఎస్ఎస్డి టోకెన్ లైన్ దగ్గరికి. మాకు త్రీకి అయితే ఉండే దర్శనం స్లాట్. మేము వెళ్ళేసరికి త్రీ ఫార్టీ అయిపోయింది. మాకు టెన్షన్ టెన్షన్ ఉండే క్యూ లైన్ లోపలికి అలో చేస్తారో అలో చేయరో అని. మేము ఫార్టీ మినిట్స్ లేట్ అయినా గానీ మమ్మల్ని అయితే క్యూ లైన్ లోపలికి అలో చేసిర్రు. మీరు ఎవరన్నా వస్తే కొంచెం ముందే రావడానికి ట్రై చేయండి. మన ఫోన్స్ బ్యాగ్స్ క్యూ లైన్ లోపలి దాకానైతే అలో చేస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత మనం అక్కడనైతే డిపాజిట్ చేయాలి. బయటకు వచ్చిన తర్వాత ఫోన్స్ తీసుకోవచ్చు. మాకైతే జస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్ లోనే దర్శనం అయింది. ఎంత మంచిగా అయిందో మాకు దర్శనం అయితే. దగ్గర దగ్గర నిమిషం సేపు స్వామివారిని అయితే చూసుకుంటున్నాం. అప్పుడే హారతి జరుగుతుంది. ఎంత నిండు కనబడ్డాడో స్వామి అయితే. స్వామివారి దర్శనమై బయటకు వచ్చిన తర్వాత గర్భగుడి గోపురం పైననైతే విమాన వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఆ స్వామిని కూడా ఖచ్చితంగా దర్శనం చేసుకోండి మీరు. మేము వైకుంఠ ఏకాదశి ముందే వెళ్ళినాం కానీ మాకు దర్శనం అయ్యే టైంకి ఎక్కువ రష్ లేకుండే. ఆ వెంకటేశ్వర స్వామి మమ్మల్ని ఇక్కడికి రప్పించుకున్నట్టున్నాడు, అందుకే మాకు అంత తొందరగా దర్శనం అయింది. అంతే తొందరగా ఎస్ఎస్డి టోకెన్స్ కూడా దొరికినాయి. తిరుపతికి రావాలనుకుంటే అది మన చేతుల్లో ఉండదు. వెంకటేశ్వర స్వామి మనల్ని ఎప్పుడు రప్పించుకోవాలనుకుంటాడో అప్పుడే రప్పించుకుంటాడు. మేము ఇట్లా ఎన్నిసార్లు ప్లాన్లు వేసుకున్నామో ఫైనల్ గానైతే ఈసారి కుదిరింది. కోనేరు దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ వాటర్ ఎంత క్లియర్ గా ఉన్నాయో చూడండి. కోనేరు వరాహ స్వామి గుడి పక్కకే ఉంటది. ఎవరైనా తిరుమల వచ్చిన వాళ్ళైతే కోనేరు దగ్గరికి ఖచ్చితంగా రండి. తిరుమల వచ్చిన వాళ్ళు ఫస్ట్ వరాహ స్వామిని దర్శించుకున్న తర్వాతనే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని అంటారు కదా. కానీ మాకేమో దర్శనం పొద్దుగాల మూడింటికే ఉండే కదా, అప్పటికి వరాహ స్వామి గుడి అయితే ఓపెన్ చేయలేదు.
అందుకే వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత వరాహస్వామి టెంపుల్ కి అయితే వెళ్తున్నాం. కోనేరు పక్కకే అశ్వత్థ వృక్షం అయితే ఉంటది. వెంకటేశ్వర స్వామి కళ్యాణం అప్పుడు కుబేరుని దగ్గర అప్పు తీసుకున్నాడు కదా, అప్పుడు బ్రహ్మ ఈశ్వరుడితో పాటు అశ్వత్థ వృక్షం కూడా సాక్ష్యం అని చెప్పిండంట. ఇది ఈ వృక్షానికి ఉన్న ప్రత్యేకత. కోనేరు పక్కకే వరాహస్వామి గుడి అయితే ఉంటది. అక్కడికైతే వెళ్తున్నాం. ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు వరాహస్వామి గుడి దగ్గర. మాడవీధుల్లో ఎంత ప్రశాంతంగా ఉన్నదో. ఇక్కడ నడుచుకుంటా వెళ్తా అంటే ఇక్కడ ఉన్న పాజిటివ్ ఫీలే వేరు. వరాహస్వామి గుడి దగ్గరనైతే ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు. ఎంత టైం పడుతుందో మాకు దర్శనం కావడానికి. మాకైతే హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. టెంపుల్ లోపల వీడియోస్ తీసుడు అలో లేదు, అందుకే మీకు టెంపుల్ లోపల చూపించలేదు. తెల్లారిన కొద్దీ ఎక్కువ పబ్లిక్ రావడం అయితే స్టార్ట్ అయ్యిండ్రు. మాలాగా ఎర్లీ మార్నింగ్ దర్శనం అయిన వాళ్ళకే బెటర్. ఇప్పుడు క్యూ లైన్లకు పోయే వాళ్ళకైతే ఫుల్ టైం పట్టేటట్టే ఉన్నది. వరాహస్వామి దగ్గర దర్శనం చేసుకొని టెంపుల్ ఆపోజిట్ లో దీపం పెడతారు కదా, అక్కడికైతే వచ్చినాం ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి. ఇక్కడ నుంచి టెంపుల్ అయితే ఎంత మంచిగా కనబడుతుందో. ఫుల్ సేపు టెంపుల్ చూసుకుంటూ ఈడనే నిల్చున్నాం మేమైతే. ఇంకా ఈ వీడియోని ఎవరైనా లైక్ చేయకుండా చూస్తా అంటే తొందరగానైతే లైక్ చేయండి. మేమందరం ఇక్కడనే కొబ్బరికాయలు అయితే కొట్టినాం. మీరు కూడా ఎవరన్నా తిరుపతికి వస్తే ఇక్కడనే కొబ్బరికాయలు అయితే కొడతారు. ఇక్కడ మనం దీపాలు కూడా పెట్టచ్చు. దీపాలు కూడా ఇక్కడనే అమ్ముతారు. కావాలంటే ఈడనే కొనుక్కొని ఇక్కడనే దీపాలు కూడా పెట్టచ్చు. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వెంగమాంబ అన్నప్రసాదం దగ్గరికి అయితే వెళ్తున్నాము. వెంగమాంబ అన్నప్రసాదం టెంపుల్ దగ్గర నుంచి చాలా దగ్గర. ఇట్లా స్ట్రేట్ గా వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరిగితే మనకు వెంగమాంబ అన్నప్రసాదం అయితే ఉంటది. ఇక్కడ మనకు పొద్దుగాల బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ కూడా పెడతారు. హోటళ్ళకు పోవుడు అవసరమే లేదు, ఇక్కడికి వెళ్ళండి. ఇక్కడనైతే ఫుడ్ హైలైట్ ఉంటది. ఇక్కడ పొద్దుగాల బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ కూడా పెడతారు. ఇక్కడ దొరికే ఫుడ్ ముంగట ఫైవ్ స్టార్ హోటల్ కూడా పనిచేయదు. తిరుపతికి ఎవరన్నా వస్తే ఖచ్చితంగా వెంగమాంబ అన్నప్రసాదం దగ్గరికి అయితే వచ్చి ఫుడ్ తినండి. సూపర్ ఉంటది ఫుడ్ అయితే. ఈ ఆర్ట్ని చూడండి ఎంత మంచిగా ఉన్నదో. నాకు దీన్ని చూస్తా అంటే నిజంగా సన్సెట్ అయిన ఫీలింగే వస్తుంది. వేసింది ఎవరో గాని మస్తు వేసిర్రు. తిరుపతికి దర్శనం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళైతే ఎక్కువ శాతం ఇక్కడికి వచ్చి ఫుడ్ తినే పోతారు. మేమైతే టిఫిన్ చేయడానికి అయితే వచ్చినాము. మీకైతే టైమింగ్స్ చెప్తా, టైమింగ్స్ చూసుకొని అయితే రండి ఇక్కడికి. టిఫిన్ ఏమో ఎయిట్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు పెడతారు. లంచ్ ఏమో పొద్దుగాల టెన్ థర్టీ నుంచి సాయంత్రం ఫోర్ వరకు అయితే పెడతారు. డిన్నర్ ఏమో సాయంత్రం ఫైవ్ నుంచి నైట్ టెన్ థర్టీ దాకానైతే పెడతారు. మనకి ఇక్కడ ప్లేస్ దొరుకుతుందా దొరకదా అని భయపడడం అవసరమే లేదు. నాలుగు పెద్ద పెద్ద హాల్స్ అయితే ఉన్నాయి. పొద్దుగాల నుంచి నైట్ వరకు ఇక్కడ ఫుడ్ పెడుతూనే ఉంటారు.
గుట్ట పైన అయితే ఘోరంగా చల్లగా ఉన్నది. ఈదురుగా లత్త అంటే అనకత్తాంది చలికి ఘోరంగా కదా అక్క?
ఆ అవును, చాలా చలి ఉంది.
ఏమంత చలి పెట్టదు కావచ్చు అని అనుకున్నాం కానీ స్వెటర్లు వేసుకురాలే, బాగా చలి పెట్టదు కావచ్చు అని. కానీ ఇక్కడనైతే ఫుల్ చలి పెడుతుంది. ఎవరైనా ఇప్పుడు డిసెంబరు జనవరిలో వచ్చేటోళ్ళు ఉంటే స్వెటర్లు దాన్ని ఏమంటారు, బ్లాంకెట్లు, గ్లౌజులు, క్యాప్ అన్నీ పట్టుకొని రండి, ఓకేనా?
సేఫ్టీ ప్రికాషన్స్ అన్ని తీసుకొని రండి.
మేము పట్టుకొచ్చినాం కానీ మా కింద లాకర్లో పెట్టుంది, తీసుకురాలే పైకి.
పెట్టేసి మర్చిపోయి వచ్చినాం.
దర్శనానికి పోయేటప్పుడు బా అంత లగేజ్ ఎందుకని ఆడ పెట్టొచ్చినాం. మా దర్శనం మస్తు తొందరగా అయిపోయింది, టికెట్లు తొందరనే దొరికినాయి. దర్శనం కూడా వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోయింది కదా అక్క? వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోయింది దర్శనం మాది. ఎంత అదృష్టం, వన్ అండ్ హాఫ్ అవర్లో మా దర్శనం అయిపోయింది అంటే మేమే నమ్మలేదు. పొద్దుగాల త్రీ ఓ క్లాక్ వచ్చింది కదా మా స్లాట్, త్రీ థర్టీకి వెళ్ళినాం. ఫోర్ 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 థర్టీకి ఫైవ్కు ఫైవ్ థర్టీకి బయటకు వచ్చేసినాం.
ఫైవ్ థర్టీకి బయటకు వచ్చేసినాం. దేవుడిది హారతి చూసినాం.
లోపల ఫుల్ సేపు కూర్చున్నాము, ప్రసాదం తిన్నాము, అన్నీ చేసి బయటకు అయితే వచ్చినాము. ఇప్పుడు లాకర్లు తీసుకున్నాం కదా, లాకర్ల నుంచి రూమ్స్కి అయితే షిఫ్ట్ అవుతున్నాం, ఎందుకంటే నైట్ వండుకోవాలి కాబట్టి. ఇప్పుడు మళ్ళీ లాకర్స్ దగ్గరికి అయితే వెళ్తాను.
టెంపుల్ దగ్గర నుంచి రిటర్న్ మాధవ నిలయానికి వెళ్ళడానికి మేమైతే ఫ్రీ బస్సులలోనైతే వెళ్ళినాము. మనకు నిమిషానికి ఒక ఫ్రీ బస్ అయితే ఉంటది. మీరు కొండపైన ఏ ప్లేస్కి వెళ్ళాలనుకున్నా మీకైతే ఫ్రీ బస్సులు ఉంటాయి. ఫ్రీ బస్సులు అయితే ఎక్కి వెళ్ళొచ్చు. మేము మాధవ నిలయంకి వచ్చి మా లాకర్స్ లో ఉన్న లగేజ్ మొత్తం మళ్ళా ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాము. ఈ లగేజ్ అంతా తీసుకొని మేము బుక్ చేసుకున్న మఠం దగ్గరికి అయితే వెళ్తాం. మేము పుష్పగిరి మఠంలోనైతే రూమ్స్ బుక్ చేసుకున్నాము. మనం బయటకు రాగానే మనకు బస్సెస్ ఉంటాయి, జీప్స్ ఉంటాయి, కార్స్ ఉంటాయి. మనకు నచ్చింది మాట్లాడుకొని అయితే వెళ్ళొచ్చు. మేమైతే జీప్ మాట్లాడుకున్నాము. మాకు మాధవ నిలయం నుంచి పుష్పగిరి మఠం దాకానైతే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేసిండు. జీప్స్ కానీ కార్స్ కానీ మాట్లాడుకునేటప్పుడు ఖచ్చితంగా బార్గెనింగ్ అయితే వేయండి. ఇదేమో కొత్తగా కట్టిండ్రు వెంకటాద్రి నిలయం. ఇక్కడ కూడా రూమ్స్ దొరుకుతాయి మనకు, లాకర్స్ కూడా దొరుకుతాయి. మీరు తిరుపతి వచ్చినప్పుడు గూగుల్లో కళ్యాణ కట్ట అని కొడితే సరిపోతది. మీకు దగ్గరలో ఉన్న కళ్యాణ కట్ట గూగులే చూపిస్తుంది. మాకు రూమ్స్ కావాలని ఏం లేదు, అడ్జస్ట్ అవుతామని అనుకున్న వాళ్ళైతే కళ్యాణ కట్టల దగ్గరికి అయితే వెళ్ళండి, మీకు బెస్ట్ ఆప్షన్. అక్కడనే మనకు లాకర్స్ ఉంటాయి, పెద్ద హాల్ ఉంటది వండుకోవడానికి, వాష్రూమ్స్ కూడా ఉంటాయి. వాష్రూమ్స్ లలో హాట్ వాటర్ కూడా వస్తున్నాయి. రూమ్స్ లలో ఉండే ఫెసిలిటీస్ అన్ని ఉంటాయి, ఒక ప్రైవసీ తప్ప. లేదు మాకు రూమ్స్ కావాలనుకున్న వాళ్ళు సిఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే సరిపోతుంది. అక్కడ రూమ్స్ దొరకని వాళ్ళకైతే లాకర్స్ బెస్ట్ ఆప్షన్. మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తా. లేదు అనుకుంటే నెక్స్ట్ వీడియోని అయితే ఆన్సర్ చేస్తా.
ఇది ముందు కూడా చేశారు కదా ఒక ఫోర్ మంత్స్ బ్యాక్, అప్పటి నుండి.
ఆ, అవును అవును, సమ్మర్ హాలిడేస్లో ఇక్కడి నుంచి వస్తారు.
అవునవునా, అంత రష్ ఉంటుందా?
ఆహా,
ఆ, ఫుల్.
డిసెంబర్ సీజన్ ఎలా ఉంది అంకుల్ రష్ మరి?
అమ్మా
ఈ డిసెంబర్ ఎట్లున్నారు జనాలు? పబ్లిక్ తక్కువ.
తక్కువే ఇప్పుడు వైకుంఠ ఏకాదశి ఉంది కాబట్టి.
అప్పుడు ఎక్కువ వస్తారు కావచ్చు కదా,
ఆ, ఆ.
ఇప్పుడు చాలా తక్కువ ఉన్నారు.
అందులో లోకల్ వాళ్ళకి ఇస్తున్నారు వైకుంఠ ఏకాదశికి.
ఆహా,
వాళ్ళకి లోకల్ వాళ్ళకు తర్వాత మిగి మిగిలినవి బయట వాళ్ళకి, వాళ్ళకి రోజుకని ఇన్ని వేలు టికెట్ అని.
ఓకే.
ఉమ్, అట్లా
లోకల్ అంటే తిరుపతి తిరుమల ఇంతేనా?
తిరుపతి. ఆ, ఆ.
అంటే వాళ్ళకి మనం బుకింగ్స్ ఓపెన్ చేశారా? ఓన్లీ వాళ్ళకి సపరేట్ గా?
వాళ్ళ కింద సపరేట్గా టోక లైన్ కౌంటర్స్ సపరేట్ పెట్టినారు, వాళ్ళకి ఇస్తారు.
ఆహా. వాళ్ళకి మిగిలంగా ఉన్నాయి, బయట వాళ్ళకా?
అంటే వాళ్ళకు కూడా ఇన్ననే, వాళ్ళకి మిగిలింది ఏం లే, వాళ్ళకు కూడా రోజుకి ఇన్ని ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఉంటుందమ్మా.
ఆహా. ఆహా. ఆ. ఓకే.
ఆ, నాగతీర్థం ఏంటి అంకుల్? నాగతీర్థం
నాకైతే తెలుసు.
అంటే ఫేమస్ ప్లేస్ అది కూడా.
ఏం ఫేమస్ ఏం లేదు. నాగతీర్థం అనే మెయిన్ పాపనాశ రూట్లో ఉంది. అయితే అక్కడికి వెహికల్స్ పోవు, అది ఒక్కసారి జరుగుతుంది ఆ ఉత్సవాలు.
ఆహా! ఓకే.
అది కూడా రోడ్డు మీద నుంచి.
ఈ అంకుల్ కొంచెం ఫ్రెండ్లీగా ఉండడాన్ని జపాలి, పాప వినాశిని ఇవన్నీ ప్లేసెస్ తిరిగి చూపించడానికి ఎంత కాస్ట్ అవుతుందని అడుగుతున్నాం. ఎంత చెప్పుతాడో చూద్దాము.
ఎంత?
దానికి అందరూ అయితే మీరు కావాలంటే మళ్ళీ వేరే వాళ్ళని అడిగి కూడా నా నెంబర్ తీసుకుని మళ్ళీ ఫోన్ చేయండి.
ఆ!
నేనైతే పదహైదు వందలు చూపిస్తానమ్మా. అన్ని గుళ్ళు చూపించుకొని వచ్చి మిమ్మల్ని పదహైదు వందలు మేము అక్కడ డ్రాప్ చేస్తానమ్మా.
ఓకే. ఆ!
అన్ని గుడులా?
అన్ని అంటే ఎన్ని గుళ్ళు చూపిస్తామని
అన్నీ
జపాలితో పాట
చెప్పండి?
జపాలితో కలిపే, ఎందుకంటే ఓనర్ కమ్ డ్రైవర్ కాబట్టి పదహైదు వందలు చూపిస్తానమ్మా.
ఆ! ఆ! ఎక్కడి దాకా తీసుకెళ్తారు మీ బండిని?
మేము ఫస్ట్ అదే మా శ్రీవారి పాదాలు శిలా అన్ని అన్ని టెంపుల్ చూపించుకొని
టెంపుల్ చూపిస్తే.
ఇంత దూరం వచ్చినాం కదా, మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కాబట్టి కొండపైన ఉన్న ప్లేసెస్ అన్నీ తిరిగి చూద్దామని అయితే అనుకున్నాము. అంకుల్ అవన్నీ దింపి చూపించడానికి అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే చెప్తాండు. జపాలి లేకుండానైతే ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తాడంట. మాకు జపాలి కూడా కావాలని అన్నాం కాబట్టి ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తా అన్నాడు లాస్ట్కు. కాస్ట్ అయితే తక్కువనే అని అనుకుంటున్నాం, ఎక్కువనా తక్కువనా అనేది అయితే మీరే కామెంట్ చేసి చెప్పండి ఎవరన్నా వెళ్ళుంటే.
నడవాల్సి వస్తుంది.
జపాలిలో ఎంత దూరం నడవాలి అంకుల్?
జపాలి మాత్రం వన్ కిలోమీటర్ పైన, నేను ఒక కిలోమీటర్ పైన వస్తుంది.
వన్ కిలోమీటర్ పైన.
అంటే ఆ ఏరియా టూరిజం బాగుంటుంది.
తిరుమలలో హోటల్స్ కూడా ఉన్నాయి, కానీ అవన్నీ ప్రీ బుకింగ్ చేసుకోవాలనంట. ఆఫ్లైన్లో వచ్చి నాకు అదే టైంకి హోటల్ రూమ్ కావాలని అనుకుంటే దొరకడం అయితే కష్టమే. ఎవరైనా రావాలనుకుంటే ప్రీ బుకింగ్ చేసుకొనే రండి. మేము కూడా మా రూమ్ని అయితే ప్రీ బుకింగ్ చేసుకున్నాం. పుష్పగిరి మఠంలోనైతే బుక్ చేసుకున్నాం మా రూము.
ఈ
ఈ మఠంలో రూమ్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా రికమెండేషన్ అయితే ఉండాలి. ఆఫ్లైన్లో రూమ్స్ అవైలబుల్గా ఉంటే ఇస్తామని అయితే అన్నారు ఆ మఠం వాళ్ళు. మా డాడీ అయితే సింగరేణి తరపు నుంచి ఈ రూమ్స్ అయితే బుకింగ్ చేయించిండు. పర్ డే థౌజండ్ రూపీస్ అయితే పడ్డది. మేము టూ రూమ్స్ అయితే తీసుకున్నాము. మాకు టూ థౌజండ్ అయితే పడ్డది వన్ డేకి. మేమైతే ఈ రూమ్స్ని టూ డేస్కి ప్రీ బుకింగ్ అయితే చేసుకున్నాము. థౌజండ్ రూపీస్ ఈ రూమ్కి పెట్టడం వర్తే. ఇద్దరైతే ఫ్రీగా వండుకోవచ్చు ఈ బెడ్లో, ముగ్గురు అయితే కొంచెం ఇరుకుటం ఉంటది. ఒక ఫ్యాన్ అయితే ఇచ్చిర్రు మనకు. ఇందులోనే మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ రూమ్స్ కూడా ఉంటాయి, కానీ మేము థౌజండ్ రూపీస్ అయితే తీసుకున్నాం రూమ్స్.
మనకు వాష్రూమ్ కూడా ఇచ్చిండ్రు, అట్లనే వాష్ బేసిన్ కూడా ఇచ్చిండ్రు. రూమ్స్ ఉన్న వాష్రూమ్స్ అయితే నీట్ గానే ఉన్నాయి. మీ ఫ్యామిలీలో కానీ మీ సర్కిల్లో కానీ సింగరేణి ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళతోటి ఈ రూమ్స్ అయితే బుకింగ్ చేయించుకోండి. నాకైతే ఫుల్ ఫీవర్ వచ్చింది. అక్కడ ఉన్న చలికి. దగ్గరనే హాస్పిటల్ ఉన్నదన్న తర్వాత అక్కడికైతే వెళ్తున్నాము. మనం హాస్పిటల్ కి ఫ్రీ బస్ లో కూడా వెళ్ళొచ్చు, లేదనుకుంటే కార్లో వెళ్ళొచ్చు, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. అశ్విని హాస్పిటల్ అంటే వాళ్ళే డ్రాప్ చేస్తారు. నాకైతే ఇక్కడ హాస్పిటల్ ఉంటదన్న సంగతే తెలియదు. ఆ టైంలో హాస్పిటల్ లేకుంటే నా పరిస్థితి ఎట్లుండేనో. ఇంజెక్షన్ వేయించుకున్న తర్వాత తగ్గింది. హాస్పిటల్ అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఓపెన్ ఉంటది. వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ దగ్గర మీరు నిలబడితే మీరు కొండపైన ఎక్కడికి వెళ్ళాలనుకున్న బస్సులన్నీ ఇక్కడనే దొరుకుతాయి. మేము నైట్ డిన్నర్ చేయడానికి వెంగమాంబ అన్నప్రసాదం దగ్గరికి అయితే వెళ్ళినాం. ఎవరైనా తిరుమల వస్తే ఖచ్చితంగా వెంగమాంబ అన్నప్రసాదం దగ్గరికి వచ్చి ఫుడ్ తిని వెళ్ళండి. బయట హోటళ్ళ కోసం తిరిగి అక్కడ ఫుడ్ తినే బదులు ఇక్కడ ఫుడ్ బాగుంటది, మనం ఇంట్లో చేసుకున్నట్టే ఉంటది. ఈ రోజు మాకేమేం పెట్టిండ్రంటే వడ, టమాటా కొబ్బరి పచ్చడి, అట్లనే ఆలుగడ్డ ఫ్రై పెట్టిండ్రు. స్వీట్ ఏమో బెల్లపన్నం అయితే పెట్టిర్రు. తెలంగాణలో బెల్లం అన్నం అయితే అని అంటారు. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే పొంగలు. బెల్లం అన్నం కూడా టేస్ట్ ఎంత మంచిగా ఉండేనో, నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోయింది. ఇక్కడ ఫుడ్ తినడానికి వందల మంది అయితే వస్తారు. పొద్దున మొదలు పెడితే నైట్ వరకు ఫుడ్ సర్వ్ చేస్తూనే ఉంటారు ఇక్కడ. అసలు వడ టేస్ట్ ఉంటది హైలైట్. నాకైతే వడ టేస్ట్ ఇంకా నా నోట్లోనే తిరుగుతుంది, అంత మంచిగా ఉంటది అక్కడనైతే వడ. ఫుడ్ తినడం అయితే అయిపోయింది. తిరుమలలో ఈ స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి, ఎంత మంచిగా ఉన్నాయో కదా. మేమైతే షాపింగ్ చేయడానికి షాపింగ్ కాంప్లెక్స్ దగ్గరికి అయితే వచ్చినాము. తిరుమలకి వచ్చిన తర్వాత షాపింగ్ చేయకుండా ఉంటామా చెప్పండి. మెయిన్ గానైతే దండల కోసం అయితే వచ్చినాము. తిరుమల అంటేనే లడ్డు ఉన్న చేతికి కట్టుకునే దండలే గుర్తుకొత్తాయి కదా. ఇంటికి పోయిన తర్వాత అందరికి ఇవ్వడానికి కొన్ని వస్తువులు అయితే తీసుకుందామని అయితే వచ్చినాం. మీరు తిరుమలకి వస్తే మర్చిపోకుండా తీసుకునే వస్తువు ఏంటిది అనేది అయితే కామెంట్ చేయండి. ఇక్కడనైతే ఫుల్ వస్తువులు ఉన్నాయి, ఏం తీసుకోవాలనేది అయితే అర్థమైతలేదు. ఈ ముగ్గులు ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక్కసారన్నా వేసే ఉంటారు. మీరు వేసిండ్రా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. మా ఇంట్లోనైతే ప్రతి రూమ్లో ఉండేటివి ఇవి. నాకైతే ఈ ఫోటో ఫ్రేమ్స్ కనిపించినాయి, ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. ఇళ్ళ సుప్రభాతం కూడా వత్తది. ఎక్కడ చూసినా నాకైతే ఈ ఫోటో ఫ్రేమ్సే కనబడుతున్నాయి. తీసుకోవాలని అనిపిస్తుంది కానీ ఈ వీటిని ఇంటి దాకా తీసుకోవడే ఉన్నది పెద్ద టాస్క్. మేము ఇంకా వేరే ప్లేసెస్ కు కూడా వెళ్తున్నాం కదా, ట్రావెలింగ్ చేసేటప్పుడు ఎక్కడన్నా డ్యామేజ్ అయిపోతాయేమో అని భయం అవుతుంది. అయినా ధైర్యం చేసి ఒక ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకున్నాం మేము. ఎంత మంచిగా ఉండేనో ఫోటో ఫ్రేమ్ అయితే. మీకు ఫోటో ఫ్రేమ్ గురించి డీటెయిల్స్ కావాలంటే కామెంట్ చేయండి, షార్ట్ వీడియో డీటెయిల్ గానైతే చేస్తా. మా షాపింగ్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసరికి అయితే వర్షం పడుడు అయితే స్టార్ట్ అయింది. బస్ ఎక్కి రిటర్న్ పుష్పగిరి మఠం దగ్గరికి అయితే వెళ్తున్నాం మేము. ఈ వీడియోని అయితే ఇక్కడికే ఎండ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోని అయితే మీకు ఆన్సర్ చేస్తా, లేదంటే కామెంట్ అయితే చేస్తా.
నెక్స్ట్ వీడియోలో తిరుమలలో ఏమేం ప్లేసెస్ ఉన్నాయి మనం తిరిగి చూడ్డానికి అనేది అయితే చూపిస్తాం మీకు. అట్లనే మాకు ఎంత కాస్ట్ పడ్డదని కూడా చెప్తా. లో బడ్జెట్ ఉంది, హై బడ్జెట్ ఉన్నది, ఏ బడ్జెట్ లోనైనా ఈ ప్లేసెస్ అన్ని మనం కవర్ చేసి చూడొచ్చు. అది ఎట్లా అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇంకొక వీడియోలో కలుసుకుందాం. ఉంటా మళ్ళీ, బాయ్.